ఆఫ్ఘనిస్తాన్ ఏదైతే ఒక దేశం ఉందో, సో ఆఫ్ఘనిస్తాన్ దేశాన్ని ప్రస్తుతం పరిపాలిస్తున్నది తాలిబన్స్ వారండి. ఓకే, సో ఈ ఆఫ్ఘనిస్తాన్ దేశాన్ని ప్రస్తుతం పరిపాలించేటువంటిది తాలిబన్స్ పరిపాలిస్తూ ఉన్నారు. లైక్ సుప్రీం లైక్ ఈ తాలిబాన్ యొక్క ఫౌండర్స్ ముల్లా ఒమర్ అని, అబ్దుల్ ఘనీ బర్దార్ అని. సో ప్రజెంట్ ఇప్పుడు సుప్రీం లీడర్స్ వచ్చేసి దానిలో మనకి వీళ్ళందరూ కూడా ముల్లా ఒమర్, అఖ్తర్ మన్సూర్ వీళ్ళందరూ కూడా సుప్రీం లీడర్స్ అయితే ఉండటం జరిగింది. సో ఇదొక ఆస్పెక్ట్. తాలిబాన్ గురించి చెప్పాలంటే అదొక వాళ్ళు ఒక అక్కడ ఆఫ్ఘనిస్తాన్లో గవర్నమెంట్ని ఫామ్ చేసింది వీళ్ళే. సో ఆఫ్ఘనిస్తాన్ని పరిపాలిస్తున్నటువంటి వాళ్ళు వీరే అన్నట్టు. అయితే ఇంకొక అంశం ఏంటి అంటే న్యూస్లో ఉన్నటువంటి అంశం, రష్యా అనేటువంటి ఒక దేశం ఉంది కదా. సో రష్యా అనేటువంటి దేశము ఈ తాలిబాన్ గవర్నమెంట్ ఏదైతే మనకు ఆఫ్ఘనిస్తాన్లో ఉందో, సో వాళ్ళని తాలిబాన్ గవర్నమెంట్ కింద వాళ్ళు గుర్తిస్తూ ఉన్నారు అండి. ఓకేనా. సో జనరల్గా తాలిబాన్స్ అనేటువంటి వాళ్ళు ఎట్లా అంటే వీళ్ళు ఒక స్టూడెంట్ గ్రూప్స్ అన్నట్టు. సో అండ్ రెవల్యూషన్ ఆ దేశంలో ఉన్నటువంటి స్టూడెంట్ గ్రూప్స్ అన్నట్టు. అట్లా గ్రూప్స్ వాళ్ళకు పెట్టినటువంటి పేరు తాలిబాన్. సో వీళ్ళు అప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో గవర్నమెంట్ ఫామ్ చేశారు. చాలా దేశాలు కూడా దాన్ని వ్యతిరేకించాయి. బట్ ఇక్కడ రష్యా అనేటువంటి దేశం ముందుకు వచ్చి మేము ఆ తాలిబాన్ గవర్నమెంట్ మేము గుర్తిస్తూ ఉన్నాం, సో వాళ్ళతో మేము ఫర్దర్గా చర్చలు అనేటువంటివి చేస్తామనేటువంటిది రష్యా అధ్యక్షుడైనటువంటి వ్లాడిమిర్ పుతిన్ తెలియజేయడం జరిగింది.